అంటే మీ ప్రాబ్లం ఏంటమ్మా? మీరు ఎందుకు కాల్ చేశారు చెప్పండి ఫస్ట్. అంటే మీరు ఏ మీరు నాకు ఎందుకు ఫోన్ చేశారు చెప్పండి.
డౌట్ అడుగుదామనండి.
అవును, అంటే యాక్చువల్గా ఆ ప్రోగ్రామ్స్ అన్ని పెట్టింది మా ఫ్రెండ్ రాజు అండి, ఆ ఊర్లో ఉన్న పర్సన్ రాజు సార్. మీరు మీ మీ ఊర్లో పెట్టిన ప్రోగ్రామ్ గురించి డౌట్ ఉందా అంటే మీరు మాట్లాడుతుంటారు సార్, నేను మళ్ళీ మధ్యలో జాయిన్ అవుతాను.
ఆ! అయ్యా మనకి పాతిక వేలు కూడా ఖర్చు అయింది కదా, భోజనాలు కానీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ పెట్టించాము.
అవునండి, అవునండి, అవును.
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఎవరమ్మా మీది ఆ ఊరేనా? మీరు భోజనానికి వచ్చారా ఆ రోజు?
ఏమండి మాది సత్తుపల్లి అండి.
ఆ, అయ్యో మీది ఆ ఊరు కాదా అమ్మా? సరే సరే చెప్పండి అమ్మా.
సత్తుపల్లి అండి మాది.
మీరు ఎప్పుడైనా రావాలి తలుచుకుంటే ఈ నెంబర్కి కాల్ చేసి రావచ్చమ్మా. అక్కడ భోజనాలు ఏర్పాట్లు కూడా చేస్తాం మేము. ఆ, చెప్పండి అమ్మా.
ఎక్కడ ఎక్కడండి?
మేము ఇక్కడ మా కదిరి, ఆ, వినుకొండ, బొ బొబ్బిలి ఇలాంటి ప్రాంతాలు ఇలాంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తుంటాం.
మాది ఖమ్మం జిల్లాలండి.
ఖమ్మం జిల్లానా? అయ్యయ్యో, ఈసారి ఎప్పుడైనా ఖమ్మం జిల్లా వచ్చిన ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తామమ్మా. యేసు దేవుడు కాదు, యేసుని నమ్ముకుంటే ఉపయోగం లేదు, పాపం ఈ చదువు రాని వాళ్ళంతా యేసుని నమ్ముకొని నాశనం అయిపోయారు, పాస్టర్లు ఒక్కళ్ళే యేసుని నమ్ముకొని బాగుపడ్డారు తప్ప పాస్టర్లు యేసుని నమ్ముకొని విశ్వాసులు ఎవరు బాగుపడలేదు అని ఇలా అందరికీ చైతన్యాలు చేసి ప్రచారం చేస్తుంటామమ్మా. అది మేము చేసే పని. ఇప్పుడు మీకు మా వల్ల ఏంటి ఉపయోగం చెప్పండి? మేము మీకు ఏ విధంగా సహాయపడగలము?
ఏ దేవుడు నమ్ముకోవాలండి మరి?
ఏమ్మా
ఎవరు నమ్ముకోవాలి?
అంటే ఏనా దేవుడిని ఎందుకు నమ్ముకోవాలమ్మా?
దేవుళ్ళు ఎందుకు నమ్ముకోవటం కాదు, దేవుడు ఎవరు నమ్ముకోమంటున్నారు మీరు అంటున్నా.
కాదమ్మా, దేవుడిని నమ్ముకుంటే ఉపయోగం ఏందో చెప్పు నాకు. ఇప్పుడు ఒక నిమిషం నన్ను ప్రశ్నలు అడగని, రెండు ప్రశ్నలు అడుగుతా. ఏమ్మా, దేవుణ్ణి నమ్ముకుంటేనే కడుపు నిండుద్దా? దేవుణ్ణి నమ్ముకోకపోతే కడుపు నిండదా? దేవుణ్ణి నమ్ముకుంటేనే మన ఫ్యామిలీతో మనం బతకగలుగుతున్నామా? దేవుణ్ణి నమ్ముకొని బతకని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మనకి ఏం ఉపయోగం లేదు. ఇది నేను చెప్పదలుచుకున్నానమ్మా.
అంటే ఏ దేవుడు నమ్ముకోమంటారు అంటున్నాను.
మరి నమ్ముకోండి అమ్మా. హిందూ దేవుణ్ణి చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? కష్టపడి పని చేసుకొని బతుకో అని చెప్తున్నారు.
వాళ్ళు నమ్ముకుంటే దేవుడు నమ్ముకు పని చేయకుండా బతకొచ్చా?
ఎవ్వ అమ్మా నేను అదే చెప్తున్నానమ్మా, ఎవరు నమ్ముకున్నా మన కర్మ మన ఫలితం మనకు ఉంటుందమ్మా.
మరి ఇంకేనండి, ఎవరి ఇష్టం వాళ్ళది, దానికి ప్రసంగం ఎందుకు మీకు?
ఇష్టం కాదమ్మా, ఇప్పుడు నీకు ఇష్టం నీకు ఇష్టమైతే మీరు నమ్ముకోండి. మా ఇళ్ళకి వచ్చేసి యేసు దేవుడు యేసుని నమ్ముకోండి పాస్టర్లు మా ఇంటి చుట్టూ తిరిగి గొడవ చేస్తున్నారు. యేసుని నమ్ముకుంటే నీ పాపాలు పోతాయి, యేసుని నమ్ముకుంటే నీకు డబ్బులు వస్తాయి, యేసుని నమ్ముకుంటే రోగాలు పోతాయి అని ఇలా అబద్ధాలు చెప్తున్నారు. తప్పు కదమ్మా. ఇప్పుడు హిందువులు వచ్చి వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే నీకు పిల్లలు పుడతారు, వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే నీకు రోగం తగ్గుద్దని చెప్తున్నారా? ఎక్కడా చెప్పటం లేదుగా. వెంకటేశ్వర దేవుడు అని చెప్పి పుస్తకాలు పట్టుకుని నీళ్ళమ్మటి వచ్చి నీకేమైనా పంచుతున్నారా? అది తప్పు కదమ్మా.
కరెక్టేలేండి, చెప్తే చెప్తే విన వినకూడదు కదా.
అందుకనే సరే, ఇప్పుడు మీరు ఇంత క్రిస్టియనా హిందువా అమ్మా?
మేమండి క్రిస్టియన్ అండి.
క్రిస్టియన్ అమ్మా. అలా ఎందుకు మారారమ్మా ఆ మతంలోకి ఎందుకు వెళ్ళారు తెలుసుకోవచ్చా? మీ సాక్ష్యం ఏదంటే చెప్తారా, వింటాను.
మా సాక్ష్యం బోల్డ్ ఉందండి చెప్పడానికి.
పర్లేదు చెప్పమ్మా, ఏముంది ఇప్పుడు మంచి చెడు మాట్లాడుకోవడానికే కదా నువ్వు ఫోన్ చేసింది. అంటే మే మాకు ఏమన్నా మంచి అని మాకేమన్నా అనిపించింది అమ్మా నువ్వు చెప్పిన దాంట్లో?
మేము ఎవరికి ఏ దశ భాగాలు ఇవ్వము, ఎవరికి ఏ వృద్ధులను పనులు ఇవ్వము. మాకు ఎంత అన్నా ఏ దేవుడు ప్రేరేపిస్తే అంత ఇస్తాం, కానీ ఖచ్చితంగా ఎంత ఇవ్వాలి అంత ఇవ్వాలి, పాస్టర్లే బాగుపడాలి, మామూలు మేమే ఇట్లా దరిద్రంగా ఉండాలని ఉండదు. వాళ్ళకి ఇచ్చిన దాంట్లోనే వాళ్ళకి ఇచ్చిన దాంట్లో ఏమండి చెప్పండి, వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన దాంట్లోనే మా ఆస్తులన్నీ కరిగిపోయి వాళ్ళే బాగుపడతారు, మేమే ఆరిపోతామని మేము అనుకోవండి.
సరేనమ్మా, ఇప్పుడు బాగా చెప్పారు, మంచి మంచి మాట చెప్పారు, మంచి మాట చెప్పారు, మంచి మాట చెప్పారు.
మాకు ఇష్టమైతే ఇస్తాం, మా దేవుడు ప్రేరేపిస్తే ఇస్తాం, లేకపోతే లేదు.
అంతే అంతేనమ్మా, అంతే అంతే, మంచిదే మంచిదే. ఇప్పుడు మీరు ఎందుకు ఆ మతంలోకి ఎందుకు వెళ్ళారమ్మా తెలుసుకోవచ్చు?
అంతేగాని పాస్టర్లు బాగుపడుతున్నారు మరి మేమే
అది ఏమన్నా అవకాశం ఉంటే చెప్తారా?
మాకు ఇక దేవుడు ఆయన మీద నమ్మకం అండి. మేము ఇక మేము చనిపోతే దేవుడి రాజ్యం వెళ్తాము.
కాదమ్మా ఇప్పుడు
ఏ దేవుడన్నా వచ్చి నీకు రాజ్యం ఉంది, దేవుడి రాజ్యం ఉంది, మీరు కూడా దీన్ని మీరు కూడా నమ్ముకోండి, మా దగ్గర దేవుడి రాజ్యం ఉందని ఏ దేవుడు చెప్పలే మాకు.
కాదమ్మా కాదమ్మా
ఈయన ఈయన వల్ల వాస్తవాలు తెలిసిపోయినాయి మాకు, అందుకే నమ్ముకున్నాం.
మొన్న ఏం జరిగిందంటే అమ్మా, మా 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 ఫ్రెండ్కి బాగా ఈ జలుబు జ్వరము దగ్గు తగ్గల, ఒక పది రోజులు పదిహేను రోజుల్లో కూడా హాస్పిటల్లో ఉన్నాడు. అంటే నెమ్ముల్లో కుప్పు ఊపిరితిత్తులో నెమ్ము చేరిందని ఏదో రకరకాలుగా చెప్పారు. అప్పుడు ఆడు ఏం చేశాడంటే మా ఫ్రెండు బాగా బాధపడుతున్నాడు, నాకు దేవుడు నన్ను రక్షించట్లేదు, నేను ప్రాబ్లమ్స్లో ఉన్న యేసు నన్ను దేవుడు నన్ను కాపాడట్లేదు అని చెప్పి అన్నాడు. యేసునికి దండం పెట్టుకుని అల్లాకి దండం పెట్టుకుని ఎవరు నన్ను కాపాడట్లేదు అన్నాడు. సరే నేనేం చేశానంటే రెండు కాళ్ళకు రెండు కాళ్ళు ఉంటాయి కదమ్మా, ఆ కాళ్ళకి పసుపు కుంకుమ పారని పెట్టి రెండు కాళ్ళు దేవుడి ఫోటోలు అనమాట, దేవుడి ఫోటోలు కాళ్ళు, దేవుడి కాళ్ళు అనమాట పంపించి, ఈయన ఆ సునకానంద స్వాముల వారు అని చెప్పి హిమాలయాల్లో ఉంటాడు, ఆయన పాదాలు ఇవి, రోజు నువ్వు పొద్దునే దండం పెట్టుకుంటే నీకు అన్నీ తగ్గిపోతాయి అని చెప్పానమ్మా. ఆయన ఏం చేశాడు, హాస్పిటల్లో ఉండి రోజు మూడు రోజుల పాటు ఈ పాదాలు చూసుకుంటూ దండం పెట్టుకుంటూ నాకు తగ్గిపోతే తగ్గిపోతుంది అనుకున్నాడు. ఖచ్చితంగా నాలుగో రోజు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాడు. చాలా ఆనందపడ్డాడు. అయ్యా నా పేరు గుణపాలరాజులేమ్మా, గుణపాలరాజు ఎవరు స్వామివారి పాదాలు పంపించావు, నాకు చాలా సంతోషం వేసింది, నేను చచ్చిపోతాను అనుకున్నాడు బతికాను, ఊపిరితిత్తులో నెమ్ము చేరింది, అసలు అద్భుతంగా నువ్వు చేసిన ఈ ఈ ఈ స్వామివారి పాదాలు నేను స్వయంగా దర్శించుకోవాలని చెప్పి హిమాలయాల్లో ఉంటాడయ్యా అని చెప్పా. ఆయన హిమాలయాల్లో కాదు ఏ దేశంలో నేను వెళ్ళి కలుస్తాను, ఆ స్వామివారి పాదాలకు నేను నమస్కారం చేసుకోవాలన్నాడు. నేను హైదరాబాద్లో ఉంటానమ్మా. సరే హైదరాబాద్ రా హైదరాబాద్ రారా వెళ్ళి ఆయన కలుద్దామని చెప్పా.
సరే అని చెప్పి మనోడు హడావుడిగా హైదరాబాద్ వచ్చాడు. ఒరే ఒరే ఎక్కడరా వెళ్ళాలి, ఎట్ట వెళ్ళాలిరా అన్నాడు. సరేరా నువ్వు ఒక నిమిషం ఉండని చెప్పి ఇంట్లోకి వెళ్ళి నేనే కాళ్ళకి బొట్టు కుంకుమ పారాలను పెట్టుకొని ఆ పాదాలు ఇయ్యేరా అని చెప్పా. ఏరా పాదాలు, నా పాదాలు నీకు పంపించాను రా పిచ్చిముండా కొడకా అని చెప్పా. ఆశ్చర్యపోయాడు. అదేంట్రా అన్నాడు. అవునరా మరి మనకి తగ్గాలి తగ్గాలని మనసులో అనుకుంటే తగ్గిపోయిద్ది, తగ్గదు తగ్గదు అని మనసులో అనుకుంటే తగ్గదు. దేనికైనా నమ్మకం అనేది ముఖ్యం. నీ ఆరోగ్యం పట్ల నీకు బలమైన నమ్మకం ఉండాలి. డాక్టర్ ఇచ్చే మెడిసిన్స్ కంటే కూడా నువ్వు మనసులో ఏదైనా బలంగా అనుకుంటే ఆ పని కూడా జరుగుతుంది. నువ్వు శ్రద్ధ లేకుండా ఏ పని చేసినా నీకు ఆ పని జరగదు. శ్రద్ధతో చేస్తే మాత్రమే జరుగుద్దిరా. నీ నమ్మకం నిన్ను బతికించింది తప్ప నా పాదాల్లో శక్తి ఏం లేదురా బాబు. ఎప్పటికైనా నిజం తెలుసుకో, కష్టపడి బతుకు, మంచిగా నమ్మకం నీ మీద నీ నమ్మకం పెట్టుకో, కష్టపడి పని చేసుకో. నువ్వు కూలికి వెళ్తే డబ్బులు వస్తాయి కానీ దేవుడికి ప్రార్థన చేస్తే డబ్బులు రావుగా. నువ్వు అన్నం తింటే కడుపు నిండుద్ది కానీ దేవుడికి ప్రార్థన చేస్తే కడుపు నిండదుగా. నీ అకౌంట్లో నువ్వు డబ్బులు వేసుకోవాలంటే సంపాదించుకోవాలిగా, దేవుడికి ప్రార్థన చేస్తే అవ్వదుగా. నువ్వు గుంటూరు వెళ్ళాలి లేకపోతే విజయవాడ వెళ్ళాలి, బస్సు ఎక్కితే వెళ్తావు కానీ దేవుడు ప్రార్థన చేస్తే గుంటూరు విజయవాడ వెళ్ళగలవా? వెళ్ళలేవని చెప్పి.
వెళ్ళలేములేండి.
ఇలా నీ బర్రె పాలు నువ్వు మేతేస్తే బర్రె పాలు ఇచ్చుద్ది కానీ దేవుడు ప్రార్థన చేస్తే నీ బర్రె పాలు ఇచ్చుద్దా అని అడిగా. నువ్వు రోజు కోడికి ఆహారం పెడితే గుడ్డు పెట్టుద్ది కానీ ఆహారం పెట్టకుండా గుడ్డు ఎట్ట పెట్టుద్ది అది? అంటే నువ్వు ఏంటి, నువ్వు చేయాల్సిన పనులన్నీ కూడా చేయాలమ్మా.
మనం అవన్నీ ఎందుకండి? చెయ్యాలి.
ఆ చేస్తూ ఉండాలి తప్ప దేవుడు అది ఇస్తాడు ఎదురు చూస్తూ ఇది ఇస్తాడని చెప్పి ఎదురు చూస్తూ కూర్చుంటే మట్టి మట్టిలో కలిసిపోతావు చివరికి మనం. అర్థమైందా అమ్మా? భగవద్ హిందూ హిందూ గ్రంథాలు కూడా అయ్యే చెప్పి భగవద్గీతలో శ్రీకృష్ణుడు అదే చెప్పాడమ్మా. నువ్వు చేసే కర్మలను బట్టి నీకు ఫలితం ఉంటుంది తప్ప నేను ఎటువంటి కర్మలు చేయ అంటే కర్మ అంటే పని అమ్మా, వర్క్. ఇంగ్లీష్లో చెప్పుకున్న వర్క్ అంటే నువ్వు మంచి వర్కులు చేసావు అనుకో మంచి ఫలితం ఉంటుంది, చెడు వర్కులు చేస్తే చెడు ఫలితం ఉంటుంది. నువ్వు అట్లనే పని చేయకుండా కూర్చున్నావు అనుకో నువ్వు నష్టపోతావు శ్రీకృష్ణుడు భగవానుడు చెప్పాడమ్మా. ఇప్పుడు నేనున్నానమ్మా, దొంగతనము వ్యభిచారం చేస్తే ఆ ఫలితమే వస్తుంది. పోలీసు వాళ్ళు కొడతాం, నన్ను పోలీసులు అరెస్ట్ చేయటం, పోలీసులు జైల్లో పెడతాం. ఏమ్మా కష్టపడి ఉద్యోగం చేసుకుంటే డబ్బులు వస్తాయి. అంటే చెడు కర్మలు చేస్తే చెడు వస్తుంది, మంచి కర్మలు చేస్తే మనకు మంచి వస్తుంది అమ్మా. అది శ్రీకృష్ణుడు భగవానుడు చెప్పాడు. అంతేగాని పొద్దు నాకు నిత్యం పూజలు చేస్తా ఉంటే నీకు ఉపయోగం లేదని చెప్పాడు. ఇదమ్మా హిందూ ధర్మం.
మీరు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే
హిందూ ధర్మంలో చెప్పింది ఇదమ్మా.
మీరు ఏం చెప్తున్నారంటే ఏది నమ్మొద్దు, మీరు మీ వృత్తి మీద ఆశపడి బతకండి అంటున్నారు.
కష్టపడి పని చేసుకుని బతకండి అమ్మా. ఇప్పుడు మీ అమ్మగారు నీకు ముఖ్యం, లేకపోతే మీ పిల్లలకి మీరు మీ మీ ఆయన గారు ముఖ్యం మీ పిల్లలకి. తర్వాత మీ పిల్లలకి మీ మీకు గురువు ఉన్నాడు కదా మీ పిల్లలకి, ఆ గురువు ముఖ్యం.
అంతేగాని ఏ దేవుడు అవసరం లేదంటున్నారు.
తల్లి తండ్రి అమ్మ, తల్లి తండ్రి గురువు దైవం.
అదేలే.
మీకు విషయం చెప్పనా తల్లి, యేసు అనే వాడు మీరు నమ్ముతున్నారు కదా, వాళ్ళ అమ్మని అమ్మ అని పిలిచిన ఒక్క రోజు లేదమ్మా బైబిల్లో. అమ్మ అని పిలిచిన రోజు లేదు. ఏమంటాడు తెలుసా? ఏ అమ్మాయి వాళ్ళ అమ్మాయిని ఉమెన్ అంటాడు ఇంగ్లీష్లో. ఏ ఉమెన్ అంటే ఓ స్త్రీ అని, ఓ స్త్రీ ఇట్రా అంటాడు వాళ్ళ అమ్మని. వాళ్ళ అమ్మని అమ్మ అన్న పాపాన్ని పోలేదమ్మా. మరి దేవుడు నిజంగా అంత గొప్పడైతే వాళ్ళ అమ్మని అమ్మ అని నాన్న అని అనాలిగా.
ఎవరమ్మా ఆయన ఏమన్నాడంటే, ఆయన నేను నా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చేలే అని అన్నాడులే.
అమ్మ తల్లిదండ్రులు గౌరవించాలి కదమ్మా. ఇప్పుడు నీ తండ్రి చిత్తం నెరవేర్చావు బాగానే ఉంది, తండ్రి మంచోడే గొప్పోడే అనుకుందాం.
అదేలేండి కాదు
మీ అమ్మని అమ్మ అని పిలవకపోతే నువ్వు బతికిన బతికేందుకు వేస్ట్? ఇప్పుడు మీ అబ్బాయి కలెక్టర్ అవుతాడమ్మా, మీ అబ్బాయి కలెక్టర్ అవుతాడు, లేదా ముఖ్యమంత్రి అవుతాడు. మీ ఇంటికి వచ్చినప్పుడు ఏమమ్మా ఇట్రా అని పిలుస్తాడా, అమ్మ అని పిలుస్తాడా మీ అబ్బాయి?
ఇక్కడ రక్త సంబంధాలు లేవు అన్నాడులేండి.
చీచి తప్పు కదమ్మా అది, తప్పమ్మా అది.
దేవుడు దేవుడు రక్త సంబంధం రక్త మాంసాలే రక్త మాంసాలే దేవుడి రాజ్యంలో ఉండవన్నాడు.
రక్త సం మనుషులుగా వాళ్ళకి అమ్మా నేను ఒక మాట చెప్తా అమ్మా, అమ్మ ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం. రక్త మాంసాలు లేవు లేవు ఎక్కువ ఉన్నప్పుడు ఈ బంధాలు దేవుడు పెడతాం ఎందుకు మనకి?
కానీ నేను
పెట్టకుండా ఉంటే పోయేదిగా. కుక్కలు నక్కల్లాగా మనం పిల్లల్ని కంటే కాదమ్మా, కుక్కలు నక్కల్లాగా మన పిల్లల కంటే సరిపోయేది కదమ్మా ఈ రక్త సంబంధాలు అవసరం లేనప్పుడు.
పెట్టుకుంటాడంట దేవుడు దేవుడు
ఇప్పుడు కొడుకుతో తల్లి కాదమ్మా, కొడుకుతో తల్లి సెక్స్ చేస్తే ఏమొచ్చిందమ్మా, తప్పేముందంటే రక్త సంబంధాలు లేనప్పుడు.
దేవుడు మనల్ని పుట్టించిండు, మనల్ని పుట్టించిండు.
అవునమ్మా.
మనం ఎలా జీవిస్తామో, మనం ఎలా బ్రతుకుతామో, మనం ఎలా బతికి అది ఆయనకి ఇష్టమైనట్టు ఎట్లా బతుకు
నేను నేను ఇప్పుడు తల్లి కొడుకు మరి ఈ లెక్కన తల్లి కొడుకు సెక్స్ చేసుకోవచ్చు అమ్మా, తల్లి కొడుకు సెక్స్ చేసుకోవచ్చు ఈ లెక్కన.
పెట్టాడు కాదు.
అది కాదమ్మా, మరి రక్త సంబంధాలే దేవుడు రక్త సంబంధాలే చూడనప్పుడు మరి తండ్రి తల్లి కూతురు, తల్లి కొడుకు, తండ్రి కూతురు సెక్స్ చేసుకుంటే తప్పే ఉంది మీకు రక్త సంబంధాలతో పని లేనప్పుడు.
మాంసాలు బంద్. దేవుడు పుట్టించిండు మనల్ని మంచిగా బతకమని.
అమ్మా నేను అడిగింది అది కాదమ్మా, ఇప్పుడు నీకు అర్థం కావట్లేదు నేను అడిగిన ప్రశ్న.
రక్త సంబంధాలు సంబంధాలు మనం పెట్టుకుని మనం పెట్టుకున్నాయి
రక్త సంబంధాలు ఆ అట్లయితే తల్లి తండ్రి ఇప్పుడు కొడుకు మూడు వచ్చిందమ్మా, తల్లితో సెక్స్ చేయొచ్చా? లేదా తండ్రికి మూడు వచ్చింది కూతురుతో సెక్స్ చేయొచ్చా? రక్త సంబంధాలు మనం పెట్టుకున్నాయి కదా, తప్పేముంది దాంట్లో? ఇప్పుడు చిన్న ఇప్పుడు జంతువులు ఉన్నాయి, చక్కగా జంతువులు అదే పని చేస్తున్నాయి. ఒక కుక్క ఉంది, కుక్క మొక్కొక్క ఆడకుక్క మొక్క కుక్క పుడితే ఆ మొక్కొక్క పెద్దదై తల్లి మీద సెక్స్ చేసి మళ్ళీ పిల్లల కంటది.
అవి జ్ఞానం లేని అండి, అవి జ్ఞానం లేవు వాటికి, తెలివి లేదు, మాటలు లేవు, మాటలు లేవు.
జంతువులు పక్షులు ఏంటమ్మా? అదే అదే మాట ఇప్పుడు అదే మాట నేను అంటున్నానమ్మా.
మనకు దేవుడు మనకి నోరు ఇచ్చిండు, మాటలు ఇచ్చిండు, తెలివి తెలివి ఇచ్చిండు.
రక్త సంబంధాలు అమ్మా
మంచిది ఇట్లా బతకండి ఇట్లా బతకండి అంటే మనమే చెడిపోతున్నాం, మనమే పడుతున్నాం, మనమే
చెడిపోతున్నాం కదా. రక్త సంబంధాలు నువ్వే వద్దని చెప్పావు కదమ్మా, అవసరం లేదన్నావుగా,
రక్త సంబంధాలు అసలు రక్త సంబంధాలు బంధాలు దేవుడి రాజ్యంలో చేరవు అని ఆయన చెప్పిండు.
ఎందుకు చేరు?
కన్నా దేవుడు వాడుకుంటాడు.
ఎవరు చే కాదమ్మా, ఇప్పుడు రక్త సంబంధాలు లేనప్పుడు భూమి మీద మనం బతకడం ఎందుకు?
అంతే.
ఇంకా పుట్టంగా చచ్చిపోతే పరలోకం వెళ్ళిపోతాంగా. మళ్ళీ అమ్మ అయ్యా కూతురు పెళ్లి చేసుకోవడం, మళ్ళీ పిల్లల కంటే ఇవన్నీ ఎందుకు రక్త సంబంధాలు?
మనం ఎట్లుండాలో చూస్తుండు ఆయన, అంతే.
ఏ చూస్తున్నాడా?
మనం ఎలా బతుకుతున్నామో చూస్తుండు.
ఎలా పోతే మనం కష్టపడిపోతుంది. ఇప్పుడు నేను నమ్మలేదమ్మా యేసుని, ఇప్పుడు నాకు పరలోక రాజ్యం లేదా యేసుని నమ్మకపోతే?
మీరు జెర్మియా గారు ఒకసారి వినండి, అప్పుడు మీకు తెలుస్తుంది.
సరే, ఇప్పుడు మీ పిల్లలు మీ పిల్లలు యేసుక్రీస్తు నమ్ముతారా నమ్మరా?
జెర్మియా గారు మా నమ్మాలండి, నమ్మకపోతే మాకు బతికే లేదు అసలు.
మీ పిల్లలు నమ్ముతారా?
నమ్ముతారండి.
మీ ఆయన?
మాకు మేము మా ఆయన మా ఆయన నమ్మకుండే మేము మా ఆయన మామూలు పుట్ట పుట్ట క్రైస్తవులు అండి. మా మామగారి కాడ నుంచి
ఆహా, మీ మామగారి నుంచి కుట్టు క్రైస్తవులు. ఓహోహో, ఓకే ఓకే.
మామగారే పుట్ట క్రైస్తవులు. మేము అసలు అది లేకపోతే
ఇప్పుడు సార్ మీ మామగారు అనుకో, మీ ముత్తాతలు తాతలంతా వాళ్ళు కూడా క్రైస్తవులేనా హిందువులా వాళ్ళు?
వాళ్ళు వాళ్ళ తర్వాత మాకు తెలియదండి. మా పుట్టింటి కాడ నుంచే మేము క్రైస్తవులం కాదు. మేము ఏడకొచ్చినాకనే మా తల్లిదండ్రులే లేరు.
ఆహా,
లాస్ట్ మా వాళ్ళు వాళ్ళు కూడా మారిపోయారు,
మరి అందరూ మారిపోయారు.
అందరూ మారిపోయారండి.
అయితే మీ తాతలు ముత్తాతలు అంతా కూడా హిందువులేనమ్మా, వాళ్ళు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా మరి?
మరి మా వాళ్ళు రక్షించడానికి మనం అప్పుడు లేము కదండి, వాళ్ళకి చెప్పడానికి అప్పుడు లేదు కండి.
సరేనమ్మా, వాళ్ళు లేరు. ఇప్పుడు నేను హిందూగా బతుకుతున్నానమ్మా, ఇప్పుడు నేను స్వర్గానికి వెళ్తానా నరకానికి వెళ్తానా?
మీరు రక్షణ తీసుకోండి, దేవుడి రాజ్యంలోకి వెళ్తారు.
నాకు అవసరం లేదమ్మా, నేను ఇప్పుడు రక్షణ తీసుకోను, నాకు అవసరం లేదు.
మరి లేకపోతే దేవుడి చిత్తమే, ఆయన ఏం చేస్తే అది మనం పడవటం. ఆయనలో ఉంటే ఏమన్నా ఉంటుంది, ఆయన లేకపోతే మరి ఆయన ఏం చేస్తారో మన ఆయన చిత్తం.
నేను అయితే ఇప్పుడు పది మర్డర్లు చేశానమ్మా, పది మందిని చంపేశాను. ఏదో మొన్న ఈ గోకుల్ చాట్ బాంబులు ఉన్నాయి చూసావా? ఆ బా బాంబులు అంటే పది మందిని చంపేశా. ఇప్పుడు ఏసై మరి నాకు రక్షణ ఇస్తాడు ఆయన మతంలోకి వస్తే?
మా పాపాలు చాలా రోజులు ఒప్పుకోవాలండి మీరు. నాకు తెలియక చేసినా ఒప్పుకోవాలి,
ఆహా, పాపం తెలియజేస్తాను ఒప్పుకోవాలా?
తెలియక చేసినా ఒప్పుకొని మళ్ళీ చేయకూడదు. ఇక ఇప్పుడు చేయకూడదు, ఇప్పుడు చేయకూడదు.
మరి చేసిన మరి చేసిన దానికి వాళ్ళు పది మంది చచ్చిపోయారు కదా. నా ఇప్పుడు నా మూలకంగా పది మంది చచ్చిపోయారు కదా, వాళ్ళంతా కూడా హిందువులు పాపం.
చేసిందని మరి బైబిల్లో బైబిల్
వాళ్ళందరూ ఇప్పుడు కాదమ్మా, పది మంది హిందువులు ఎక్కడికి వెళ్తారు చెప్పు? ఇప్పుడు నేను యేసుని నమ్ముకుని హాయిగా స్వర్గానికి వెళ్ళిపోయా, మంచిగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇచ్చాడు ఏసై నాకు ఉంటానికి ఆయన నమ్ముకున్నందుకు. మరి నా మా ద్వారా పది మంది చచ్చిపోయారు కదా పాపం హిందువులు, వాళ్ళు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా?
స్వర్గానికి వెళ్తారంటే ఆయన మీరు తెలియసి చంపారు కాబట్టి దేవుడే ఆయన వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలుసు, ఆయనకు తెలుసు ఇక.
ఆ కాదమ్మా, వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్తారు, మీకు తెలియదు అనుకుంటా.
ఎందుకంటే చెప్పి చేసింది కాదు కదా.
యేసుక్రీస్తు యేసుని ఎవరు నమ్మరో వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్తారు, నమ్మిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు నేను చెప్పాడు మార్కు బైబిల్ మార్కు పదహారు పదహారులో. అంటే చూడండి అమ్మా, అంటే నేను చెప్పేదినమ్మా, అంటే నా మూలకంగా చచ్చిన వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్తారు, చంపిన వాళ్ళు నేను హాయిగా యేసుని నమ్ముకుని స్వర్గానికి వెళ్ళిపోయా.
మీకు తెలిసే
చూడమ్మా, ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో వాళ్ళందరినీ చంపేసి ముఖ్యమంత్రిని కలిసి, ఏది తెలంగాణ లేకపోతే ఆంధ్ర ముఖ్యమంత్రిని కలిసి, ఏమయ్యా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ చంపానయా, నా మీద కేసు లేకుండా చేయంటే శభాష్ మంచి పని చేసావు, నువ్వు పది లక్షలు రివార్డు ఇచ్చాడు అనుకో నాకు. ఏది మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మిమ్మల్ని మీ ఆయన, ఏం లేదమ్మా తప్పుగా అనుకో, ఊరినే చెప్తున్నా, మీ ఆయన గారిని మిమ్మల్ని మీ పిల్లలందరినీ చంపేసి ముఖ్యమంత్రిని కలిసి ఒక పది లక్షలు రివార్డు ఇచ్చాడు నాకు, మంచి పని చేసావయ్యా అని. ఇప్పుడు మీరేమంటారు దీనికి?
ఆయన్నే ఇక్కడ ఉంటుంది శిక్ష, అక్కడ ఉంటుంది. కాకపోతే
కాదమ్మా, మీరేమనుకుంటున్నారు చెప్పండి. ఇప్పుడు ముఖ్యమంత్రి చేసింది తప్ప రైటా? మీ కుటుంబాన్ని నేను చంపినందుకు ముఖ్య మీ ముఖ్యమంత్రి గారు నాకు పది లక్షలు ఇచ్చాడు మిమ్మల్ని చంపినందుకు మీ కుటుంబాన్ని.
ముఖ్యమంత్రి చేసిన తప్పే.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చేసింది తప్ప రైటా?
లాస్ట్కి ముఖ్యమంత్రి కూడా మన వెనక నుంచోవాల్సిన వాళ్ళేనండి అక్కడ.
అమ్మ నుంచోవాల్సిన కాదనలేదమ్మా. ఇప్పుడు నీ కుటుంబాన్ని చంపినందుకు ముఖ్యమంత్రి నాకు పది లక్షలు ఇచ్చాడు, ఆ ముఖ్యమంత్రి చేసింది తప్ప రైటా?
తప్పేంటండి అది, తప్పేగా.
తప్పే కదా. అంటే పక్కనోడిని చంపి నేను స్వర్గానికి వెళ్తా, ఏసై పక్కన కూర్చుంటా, ఏసైతో ఉంటా అని చెప్పటం.
మీరు
ఇప్పుడు ముఖ్యమంత్రి చేసింది ఇక్కడ తప్పు అయితే మరి ఏసు చేస్తుంది కూడా తప్పే కదా.
ఒప్పుకుంటేనే అది. మీరు మీరు ఒప్పుకున్నప్పుడు అది
చచ్చి చచ్చినోడికి న్యాయ చచ్చినోడికి న్యాయం చేయకుండా చంపినోడి నేను తీసుకెళ్ళి మంచి ఫుడ్ పెడతా, ఓ పది లక్షలు రివార్డు ఇస్తాను ఏసు చెప్పినట్టు ముఖ్యమంత్రి కూడా చెప్పాడు అనుకో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏం చెప్పు? మర్డర్ చేసినోడు కల్లా పది లక్షలు, రేప్ చేసినోడు కల్లా ఐదు లక్షలు రివార్డు ప్రకటించాడు అనుకో ముఖ్యమంత్రి. అయితే మీరు ఏం చేయాలంటే జై ముఖ్యమంత్రి అనాలి, జై ముఖ్యమంత్రి అనాలి, ముఖ్యమంత్రికి జై కొట్టాలి, నా ఫోటో మీరు మెడలో వేసుకొని తిరగాలి అన్నాడు అనుకో ముఖ్యమంత్రి.
అట్ట
నువ్వు రేప్ చేసుకో, మర్డర్ చేసుకో, దొంగతనం చేసుకో, ఏ
ఎవరు చెప్తారండి అట్లా? అట్లా ఎవరు చెప్తారు?
ఏ ఏసు చెప్పింది అదే కదమ్మా.
ఏ ముఖ్యమంత్రి చెప్తారు?
ఇప్పుడు ఎన్ని మర్డర్లు చేసినా ఎన్ని దొంగతనాలు చేసినా నా స్వర్గాన్ని తీసుకెళ్తాడు యేసుని నమ్ముకుంటే. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా అదే చెప్తున్నాడు, నువ్వు ఎన్ని మర్డర్లు ఏం చేసుకో, ఎన్ని రేపులు ఏం చేసుకో, నాకు జై అని కొడితే చాలు, నేను ఎప్పుడు నీకు ఇంకా నీకు ఎలాంటి జైలు శిక్ష ఉండదని చెప్తున్నాడు ముఖ్యమంత్రి. జీవో తెస్తున్నాడు లేటెస్ట్ గా.
ఎందుకు అడిగే
ఆ మరి ఏసు చేసిన ఏసుని అనుసరిస్తున్నాడమ్మా ముఖ్యమంత్రులు కూడా. ఇంకా ప్రపంచం అంతా ఏసుని అనుసరించటమే. నువ్వు రేపు చేయి, మర్డర్ చేయి, జై ముఖ్యమంత్రి జై ప్రధానమంత్రి అంటే చాలు, ఇంకెటువంటి శిక్ష ఉండదు వాళ్ళకి. మరి ఆ రూల్ తెద్దామా? ఏసై పెట్టిన రూల్ తెద్దామా మన భారతదేశానికి?
అట్టండి మరీ అంత ఘోరంగా ఉంటే దేవుడు
అదేంటమ్మా ఇప్పుడు ఏసు చేసి మరి ఏసు చేస్తుంది అదే కదా, నాకు జై అంటే చాలు, నువ్వు నాకు జై అంటే చాలు, నీకు స్వర్గం ఇచ్చేస్తా అన్నప్పుడు ఏసయ్యా. మరి అదే మాట ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ప్రకటిస్తే ఏముంది? నువ్వు రేపు చేసుకో, మర్డర్ చేసుకో, జై ముఖ్యమంత్రి అంటే చాలు. మరి అన్న తర్వాత ఇంకెప్పుడు నువ్వు మర్డర్ రేపు చేయకూడదు అని చెప్తున్నాడు ముఖ్యమంత్రి. ఏమంటున్నాడు తెలుసా? నువ్వు పది మర్డర్లు చేసుకో, పది రేపులు చేసుకో, జై ముఖ్యమంత్రి అను, నా నా ఫోటో నీ మెడలో వేసుకో, ఇంకా ఆ రోజు నుంచి నువ్వు తప్పు చేయకు, నువ్వు ఎన్ని తమ్ముందు ఎన్ని తప్పులు ఏం చేసుకున్నా నాకు సంబంధం లేదు, నీకు ఏ శిక్ష ఉండదు, నువ్వు హాయిగా పది లక్షలు రివార్డు కూడా ఇస్తాను, నీకు మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇస్తా అని చెప్తున్నాడు ముఖ్యమంత్రి కూడా. ఏసై చెప్పిన మాట ఇది, ఆయన చెప్తుంది ముఖ్యమంత్రి. ఏసుని ఫాలో అవుతున్నట్టు ముఖ్యమంత్రులంట.
మన భారతదేశంలో ముఖ్యమంత్రులు అందరూ కూడా యేసును ఫాలో అవుతున్నారు. నువ్వు రేపులు చేయి, మర్డర్లు చేయి, యేసుని నమ్ముకున్నప్పుడు మాత్రం నీకు చేయకూడదని చెప్పారు. అలానే ముఖ్యమంత్రులు అందరూ కూడా ఒక జీవో తెస్తున్నారు. రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ నువ్వు ఎన్ని రేపులు చేసుకో, మర్డర్లు చేసుకో, దొంగతనాలు చేసుకో, ఏదైనా చేసుకో, కానీ మాకు జై ముఖ్యమంత్రి అన్న తర్వాత మెళ్ళో మా బొమ్మ వేసుకొని తిరిగితే చాలు, మీకు జైలు శిక్ష ఉండదు, పోలీసులు కూడా పట్టుకోవడం చెప్తున్నాడు. దీనికి మీరు ఒప్పుకు
ఎవరు చెప్తారండి అంత ఘోరంగా? ఏ అట్లే ఉండదండి.
మరి ఏ అమ్మా నువ్వు తప్పమ్మా, వాళ్ళ ముఖ్యమంత్రులు తప్పైతే ఇక్కడ యేసు కూడా తప్పు అయింది. ముఖ్యమంత్రులు రైట్ అనాలి నువ్వు.
రైట్ ఎట్లా అంత ఘోరంగా ఎందుకు అంటారులేండి మరి?
మరి ఏసు చేస్తుంది అదే కదమ్మా, యేసు చేస్తుంది అదే.
లేదు లేదండి,
అదేంటమ్మా ఇప్పుడు నేనమ్మా పది మంది ఆడవాళ్ళు రేప్ చేశానమ్మా.
ఆయన ఆయన చేయడండి అట్లా, చెప్పడండి అట్లా.
అమ్మా అమ్మా తల్లి తల్లి ఒక్క నిమిషం విను అమ్మ, తల్లి ఒక్క నిమిషం విను. నేను పది రేపులు చేసి ఆడవాళ్ళని చంపేశా, కుతికేలు పీక కోసా, కత్తితో చంపేశా పది మందిని రేప్ చేసి, వంద మందిని బాంబు పెట్టి గోకుల్ చాట్లో చంపేశా వంద మందిని, లేదు ఇంకొక చోట ఇంకొక వంద మందిని చంపేశా, మొత్తం మూడు వందల మంది నా చేతి కింద చచ్చారు. ఇప్పుడు నేను కనుక యేసుని నమ్ముకొని పాపం చెయ్యకపోతే నేను స్వర్గానికి వెళ్ళిపోతా, అవును కదా?
అదేముండదండి, మీకు తెలిసినాక చేస్తే దానికి ఆయన శిక్ష తెలిసినాక చేయకూడదండి.
అదేంటమ్మా ఇప్పుడు అంటే ఇప్పుడు నేను పాపం చేస్తే శిక్ష ఉంటుందా బైబిల్ ప్రకారం? ఆయన నమ్మి బాప్టిజం పొందితే శిక్ష ఉంటుందా? నువ్వే చెప్పావు కదమ్మా పరలోకం ఇస్తాడని, నువ్వే అన్నావు కదమ్మా ఎన్ని పాపాలైనా యేసు నమ్ముకుంటే పాపం చెప్పితే పరలోకమే అన్నావు కదా నువ్వే.
సార్ సార్ రాజు గారు, అశ్లేష సార్ వచ్చారండి. అశ్లేష గారికి ఏమైనా డౌట్ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తారు సార్. అశ్లేష గారు సార్.
సరే సరే మాట్లాడండి.
చెప్పండి చెప్పండి
ఆయన పాపాలు చేయ ఆయన పాపాలు చేయడానికి రమ్మన్నాడా మిమ్మల్ని?
అమ్మ మీ డౌట్ ఏంటమ్మా?
అమ్మా.
అట్లా ప్రసంగించకూడదండి మీరు కానీ మా వాళ్ళు కానీ ఎవరైనా సరే, ఎవరి ఇష్టం వాళ్ళది. దేవుడి రాజ్యం వెళ్ళాలంటే నీతిగా బతకాలి,
మరి ఎవరి ఇష్టం వాళ్ళు అయినప్పుడు మరి మా ఇంటి దగ్గరికి ఎందుకమ్మా వచ్చి చెప్పేది?
నీతిగా బతకాలి, దేవుడి రాజ్యం వెళ్ళాలి.
ఏమ్మా కాదమ్మా, ఎవరి అమ్మా నువ్వు అంటున్నావు కదా ఎవరిష్టం వాళ్ళదని, మరి ఎవరిష్టం వాళ్ళదైనప్పుడు మా ఇంటి దగ్గరికి వచ్చేసేసి మా వాడినే మరి అదే కదా నువ్వు మేము కూడా చెప్పేది రాకూడదనే కదా.
రాకూడదండి అట్లా. కానీ మిమ్మల్ని ఒప్పుకోవట్లే, మిమ్మల్ని ఒప్పుకోవట్లే, వాళ్ళని ఒప్పుకోవట్లే, ఎవరి ఇష్టం వాళ్ళదండి, చెప్పకూడదు.
మీ ఫస్ట్ ఎవరు బిగిన్ చేశారమ్మా? మీరు కదా. ఆ దరిద్ర పనులన్నీ చేయటం మీరు కదా. హిందూ దేవీ దేవతలను తిట్టడము, మా విగ్రహాలని సైతాలను అంటాం, మా దేవుళ్ళని సైతాలను అంటాం, ఎవరు స్టార్ట్ చేసింది మీరే కదా.
అదే వాళ్ళనే అంటున్నాను నేను.
మీరు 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 తిట్టకపోతే అసలు మేము మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళం కాదు కదా. మీ కొంపల్లో మీరు ఉండి మీరు ముసుగులు వేసుకొని ప్రార్థనలు చేసుకుంటే మేము ఏమన్నా వచ్చేవాళ్ళమా మీ దగ్గరికి? మా దేవుళ్ళని గెలికి మమ్మల్ని గెలికి మమ్మల్ని తిట్టారు కాబట్టే కదా మేము ఇప్పుడు తిడుతుంది.
అదే అందుకని పగబట్టి వచ్చినట్టుందండి ఇప్పుడు.
అవును, మేము పగబట్టి వచ్చాము. మీ అందరూ అంతు చేయాలి తేల్చడానికే వచ్చాం. మీ యేసుగాడికి ఈ దేశానికి సంబంధం లేదమ్మా, అర్థమైందా? నీకు కూడా సంబంధం లేదు, యేసుకి నీకు అసలు సంబంధమే లేదు. నీకు రాముడికి సంబంధం ఉంది. నువ్వు వాళ్ళ మనందరం ఆయన వంశస్థులం.
మీరు ఎట్లా మళ్ళీ నేను ఎట్లా అనాల్సి వచ్చిందండి.
అర్థమైందమ్మా?
మీరు దేవుని బిడ్డలేనండి.
ఎవరిది? అవును, కానీ ఏసు బిడ్డలం కాదు. నువ్వు కూడా ఏసు బిడ్డవి కాదు, దేవుడి బిడ్డలే మనందరం, ఏసు దేవుడు కాదు. అర్థమైందమ్మా నీకు?
నేను మన నేను మనందరం అన్నా, మీరే మీరు మీరు కాదు ఆయన బిడ్డలు అంటున్నారు.
అవునమ్మా, నువ్వు కూడా కాదమ్మా, నువ్వు కూడా కాదు, ఏసు బిడ్డవి కాదు నువ్వు.
ఇప్పుడు కాదండి ఆశేష, ఇప్పుడు మన దేవుడి బిడ్డలైతే మా నాన్న వెళ్ళి మరియమ్మ దగ్గర పనుకున్నాడు అయ్యింది కాదమ్మా. మేము దేవుడి బిడ్డలం కాదమ్మా, మా అమ్మ నాన్న బిడ్డలం, మేము దేవుడి బిడ్డలం కాదమ్మా. మా అమ్మగారు మా నాన్నగారు పెళ్లి చేసుకుంటే మేము పుట్టాం, అర్థమైందా?
అది
తప్పమ్మా దేవుడి బిడ్డలు అలాంటి మాటలు మీరు మాట్లాడుకోండి. ఎందుకంటే పాస్టర్ గారిని ఫాదర్ ఫాదర్ అని కూడా అంటారు చాలా మంది క్రైస్తవులు. అమ్మా మాకు సొంత తండ్రి తప్ప ఇంకెవరు తండ్రి కాదమ్మా. దేవుడు దేవుడు అంతే, దేవుడు మాకు తండ్రి కాదు.
కాదు.
అర్థమైందా అమ్మా? అది మీకు మాటలు అయ్యింది, దేవుడు మా తండ్రి అన్న మాట. అలాంటి మాటలు మాట్లాడకమ్మా, నవ్వుతారు.
అర్థమైందమ్మా నీకు?
అలాంటి మాటలు మాట్లాడితే నవ్వుతారండి ఆశ్లేష గారు. దేవుడి పెట్ట
అవును, కరెక్ట్ సార్, నిజమేనండి.
చీ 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 ఏ మాటలు సార్, దేవుడి పెట్టలేదండి దరిద్రంగా.
దేవుడి బిడ్డలేనమ్మా దరిద్రంగా. మీ అమ్మ మీ నాన్న బిడ్డలని చెప్పు నువ్వు.
అమ్మ తల్లి ఉన్నావా?
దేవుడు మిమ్మల్ని క్షమించాలండి. ఉంటున్నాండి.
సరే ఉండమ్మా, ఉండు, మంచిది.
మంచిదమ్మా, పోమ్మా పోమ్మా.
పెట్టేశారండి గోపి గారు.